Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి రేపటి నుంచి పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుందండి. సో వీరికైతే చేతికైతే ఇంటికి వచ్చి అయితే ఇవ్వడం జరుగుతుంది రేపు ఉదయం నుంచి. అయితే వీరికి మాత్రం బ్యాంక్ అకౌంట్లు అయితే వేస్తున్నారండి. ఎవరికి బ్యాంక్ అకౌంట్లు వేస్తున్నారు, ఎవరికి మాత్రం ఇస్తున్నారు అని చెప్తాను. ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడాలి. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి సో వీళ్ళందరికీ కూడా బ్యాంక్ అకౌంట్లు అయితే వేస్తున్నారండి. వీరికి మాత్రం అయితే చేతికైతే ఇచ్చేస్తున్నారండి. ముఖ్యంగా చూసుకుంటే దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే ఉంటారో వాళ్ళకి, అదేవిధంగా దివ్యాంగులకి, సో అదేవిధంగా వితంతువులకి, ఇంకా మిగతా ఎవరైతే నడవలేని వారు ఉంటారో అట్లాంటి వాళ్ళందరికీ కూడా, పెద్దవారందరికీ కూడా వీరికైతే డైరెక్ట్ ఇంటికి వచ్చే పంపిణీ చేయాలని అయితే చూస్తున్నారండి. అయితే మిగతా వారు ఎవరైతే ఉంటారో వీళ్ళకి మినహాయింపు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తానైతే చెప్పారండి. అంటే బ్యాంక్ అకౌంట్లో వేయడం అంటే సో సపరేట్గా మీ దగ్గరికి వచ్చి బ్యాంక్ అకౌంట్ అయితే తీసుకోవడం అయితే అట్లా ఏం జరగట్లేదండి. సో డైరెక్ట్ మీ ఆధార్ కార్డు అయితే ఆల్రెడీ ఉంటుంది కాబట్టి మీ ఆధార్ కార్డుతో వాళ్ళైతే డైరెక్ట్ పేమెంట్లు అయితే చేయడం జరుగుతుందండి. సో వాళ్ళ దగ్గర ఉన్న డేటాతో అయితే వాళ్ళైతే పేమెంట్లు అయితే చేస్తారండి. ఆ పేమెంట్లు చేసినప్పుడు మీకు ఎన్పిసి లింక్ ఏదైతే మీ బ్యాంక్ అకౌంట్ కలిగి ఉంటుందో, అంటే మీ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ కలిగి ఉంటుందో డైరెక్ట్ ఆ బ్యాంక్ అకౌంట్లో అయితే వచ్చి అయితే పెన్షన్ అయితే పడడం జరుగుతుందండి. రేపు ఈ యొక్క ప్రక్రియ అయితే పూర్తి చేస్తారండి. దాదాపు లక్షకు పైగా మనకి చాలా వరకు ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో ప్రతి జిల్లా నుంచి అయితే పేమెంట్లు అయితే చేయడం జరుగుతుందండి. సో ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ కూడా ఈ యొక్క అరవై ఆరు లక్షల మంది అయితే మొత్తం అర్హులు అయితే ఉన్నారండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా. అందరికీ కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ అయితే ఉన్నారో ఈ యొక్క బ్యాంక్ పేమెంట్స్ అందరికీ కూడా పేమెంట్లు అయితే చేయడం జరుగుతుందండి. సో మిగిలిన వారు ఎవరైతే ఉంటారో నడవలేని వారు, అదేవిధంగా వితంతులు, అదేవిధంగా మనకి దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు కలిగిన వారు, వీరందరికీ కూడా డైరెక్ట్ ఇంటికి వచ్చే వాళ్ళైతే పంపిణీ చేయడం జరుగుతుందండి. పెన్షన్ల కోసం మీరైతే మీ బ్యాంక్ అకౌంట్ని అయితే సో ఇన్యాక్టివ్లో ఉంటే యాక్టివ్ అయితే చేసుకుని అయితే ఉంచుకోండి. ఎందుకంటే పెన్షన్లు అయితే డైరెక్ట్ ఆధార్ బేస్డ్ పేమెంట్లు కాబట్టి డైరెక్ట్ వచ్చి మీ అకౌంట్లో అయితే పడడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.